ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బ్యాంక్ చెక్ పై అడ్డగీత అర్థం ఏమిటి, అలా ఎందుకు గీస్తారో అనేది ఈ విషయాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. బ్యాంకు లావాదేవీలు ఎక్కువగా చేసే వారికి చెక్లకు సంబంధించిన కాస్త అవగాహన ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా ఉపయోగించేటువంటి ఆర్థిక లావాదేవీల సాధనలో ఈ చెక్ ఒకటి. ఇది దీని ద్వారా నగదు భౌతిక బదిలీ లేకుండా డబ్బులు పంపవచ్చు, పొందవచ్చు కూడా. ఈ ఆన్లైన్లో విధానాలు రాకముందు ఈ చెక్ విధానంలో ఎక్కువ లావాదేవీలు జరిగేవి. ఇప్పటికీ దీన్ని చాలా మంది అధిక ప్రాధాన్యత ఇస్తుంటారు. ఇది వ్యక్తి పేరు మీద లేదా సంస్థ పేరు మీద లేదా ప్రభుత్వాల పేరు మీద చెక్కులు జారీ చేయవచ్చు, స్వీకరించవచ్చు. చెక్ హోల్డరు ఆ చెక్ పై గ్రహీత పేరు, బ్యాంక్ వివరాలు బదిలీ చేయాల్సి, మొత్తాన్ని ఇచ్చిన సంతకం చేయాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు ఆ చెక్కు చెల్లుబాటు అవుతుంది. అయితే చాలా చెక్కుల్లో రెండు సమాంతర గీతలు క్రాస్ గీయబడి ఉండడం మీరు గమనించి ఉంటారు. అయితే ఇవి మొత్తం చెక్కు అంతటా లేదా ఎగువ ఎడమ చేతి మూలలో గీసి ఉంటాయి. ఇలా ఉన్న చెక్ క్రాస్ చెక్ అని పిలుస్తారు. అంటే దీని అర్థం ఏమిటంటే అది చెల్లుబాటు అవుతుందా, అలా గీతలు పెట్టిన చెక్కు ఎందుకు గీస్తారో తెలుసుకుందాం రండి. ఖాతాలో జమ చేస్తాయి. నెగోషియా ఇన్స్టిట్యూషన్ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సెక్షన్ వన్ టూ త్రీ ప్రకారం చెక్ను జారీ చేసే వ్యక్తి చెక్కు ఎడమ మూలలో రెండు లైన్లు గీయడం ద్వారా అది క్రాస్ చెక్ బ్యాంక్ చెప్పబడతారు. అంటే ఇది క్రాస్ చెక్ అని ఎడమ మూలలో రెండు లైన్లతో బ్యాంకు సిగ్నల్ అయితే ఇస్తుంది అనమాట. మీరు చెక్ను డిపాజిట్ చేసిన తర్వాత బ్యాంకులో వెళ్ళి నగదు విత్డ్రా చేయలేరు. క్రాస్ చెక్ ఆర్థిక ఏదైతే సంస్థల నిధులు ఇప్పటికే ఉన్న బ్యాంక్ ఖాతాలో మాత్రమే జమ చేస్తాయి. చెక్కుపై పేరు రాసిన వ్యక్తికి చెల్లింపు చేయవచ్చు. అది కాకుండా చెక్కులు యాజమాని చెక్కును ఎవరికైనా ఆమోదించవచ్చు. అయితే దీనికోసం అతను చెక్కు వెనుక సంతకం చేయడం అవసరం. క్రాస్డ్ చెక్ రకాలు మనకు మార్కెట్లో అనేక రకాల క్రాస్డ్ చెక్లు అందుబాటులో ఉంటాయి. రకరకాల సంబంధించిన వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం. జనరల్ క్రాసింగ్ మొదటి సాధారణ క్రాసింగ్ అంటే దీనిలో చెక్ అంచును రెండు పంక్తులు గీస్తారు. తన బ్యాంక్ ఖాతాలో నిధులు డిపాజిట్ చేయాలని బ్యాంకులు నిర్దేశిస్తాయి. ఇది అత్యంత సాధారణమైన చెక్ క్రాస్. ఇక స్పెషల్ క్రాసింగ్ చెక్ అంటే ఏంటంటే చెక్ను జారీ చేసే వ్యక్తి తన నిర్దిష్ట బ్యాంక్ ఖాతాలో మాత్రమే డబ్బులు చెల్లించాల్సి కోరినప్పుడు ప్రత్యేక క్రాసింగ్ చేయబడుతుంది. చెల్లింపుదారుడు బహుళ బ్యాంక్ ఖాతాలో కలిగిన ఉన్నట్లయితే చెక్ దిగువన బ్యాంక్ పంకులతో ఉన్నటువంటి దాని పేరు రాయడం వల్ల ఈ రకంగా, దాంతోపాటు క్రాసింగ్ చెక్ క్రాసింగ్ మధ్య అకౌంట్లో అకౌంట్ చెల్లింపుదారులు రాసినట్టయితే చెక్ పై పేరు రాసి వ్యక్తి అతని ఖాతా నుంచి డబ్బులు తీసుకోగలరని అర్థం. ఖాతా చెల్లింపుదారు చెక్కును ఏ ఇతర వ్యక్తికి అయితే నగదు అయితే చేయలేదు. సో ఇక్కడ కనిపిస్తుంది కదండి ఈ రకంగా.